హాయ్ డియర్ ఫ్రెండ్, ఎప్పుడైనా నీ దేహాన్ని గురించి నువ్వు ఆలోచన చేసావా? నీ బాడీలో పనిచేస్తున్న అవయవాల గురించి ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఒకరోజు లంగ్స్ చేసే పని వెంటిలేటర్ చేస్తే పాతిక వేలు, కిడ్నీస్ చేసే పని డయాలసిస్ చేస్తే పదివేలు, హార్ట్ అండ్ లంగ్స్ చేసే పని మిషన్ చేస్తే రోజుకు లక్షలు, ఇంకా బ్రెయిన్కి సంబంధించి ఏ మిషన్లు రాలేదు, వస్తే కోట్లలో. అంటే మెడికల్ పరిభాషలో రోజుకు కొన్ని లక్షల విలువైన పని మన శరీరం చేస్తూ ఉంది. ఎప్పుడైనా ఆలోచన చేసావా? నీ దేహం దేవునికి ఆలయమై ఉన్నది. ఎందుకు చెడు వ్యసనాలతో, త్రాగుడు, మందు, సిగరెట్టు, వ్యభిచారంతో నీ దేహాన్ని నువ్వు పాడు చేసుకుంటా ఉన్నావు? ఇన్ని చెడు వ్యసనాలతో నువ్వు ఉన్నా ప్రతి పార్టు ప్రతి క్షణం పనిచేస్తానే ఉంది. ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తా ఉన్నాడు? దేవుని ఆలయాన్ని పాడు చేయొద్దు, జాగ్రత్తగా పరిశుద్ధంగా కాపాడుకో.